ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియో ద్వారా మిధున రాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకుందాం. వీరి యొక్క జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైనటువంటి అంశాలు ఏమిటి, అదేవిధంగా 2025వ సంవత్సరం డిసెంబర్ నెల 5వ తేదీ శుక్రవారం యొక్క జాతక ఫలితాలు ఈ యొక్క రాశి వారికి ఏ విధంగా ఉండబోతున్నాయి, రేపటి రోజున మీ యొక్క దిన ఫలితాల ప్రకారం రానున్న 24 గంటల్లో ఈ యొక్క రాశి వారికి మీ జీవితంలో ఒక భయంకరమైనటువంటి ప్రమాదము అనేది ఎదురు కాబోతుంది. ఈ ప్రమాదం వల్ల ఈ వీరి యొక్క ప్రాణాలకు వాటిల్లేటువంటి అపాయం చాలా అవకాశంగా కనిపిస్తుందండి. కాబట్టి రాబోయేటువంటి 24 గంటల్లో మీరు చాలా జాగ్రత్తగా ఉండవలసి ఉంటుంది. ముఖ్యంగా మీరు రాబోయేటువంటి 24 గంటల్లో ఎటువంటి ప్రమాదాన్ని ఎదుర్కోబోతున్నారు, అలాగే ఈ యొక్క ప్రమాదం నుండి మీరు తప్పించుకోవడానికి చేయవలసినటువంటి దేవతారాధనతో పాటుగా పాటించవలసినటువంటి పరిహారాల గురించి ఇప్పుడు ఈ వీడియో ద్వారా వివరంగా తెలుసుకుందామండి. ప్రతి ఒక్కరి జీవితంలో సమస్యలు అనేవి సర్వసాధారణం కదండి. సమస్యలతో బాధపడుతూ ఎక్కడెక్కడో జ్యోతిష్యం చేయించుకొని నిరాశ చెంది ఉన్నారా? అయితే శ్రీ షిరిడి సాయిబాబా వారి దివ్య ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడండి. గురువు గారు సుబ్రహ్మణ్యం రాజు గారు. మనం గురువు గారిని ఒక చిన్న ఫోన్ కాల్ ద్వారానే కాంటాక్ట్ అవ్వచ్చండి. గురువు గారి కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి 9666575717. మీకు అది ఏ విధమైనటువంటి సమస్య అయినా కావచ్చు, కుటుంబ సమస్యలు, వ్యాపారం, కోర్టు, విదేశీ ప్రయాణం, రాజకీయం, ఆరోగ్యం, సంతానం, ప్రేమ, పెళ్లి మొదలగు ఎటువంటి సమస్యలకైనా కానీ గురువు గారి దగ్గర వితిన్ 24 అవర్స్లోనే ఒక మంచి పరిష్కార మార్గం అయితే లభిస్తుందండి. ఒక్కసారి సంప్రదించి చూడండి, చాలా నమ్మకమైనటువంటి గురువు గారు. ముఖ్యంగా వివరాలకు వస్తే కనుక మిధున రాశి అనేది రాశిచక్రంలోని మూడవ రాశి. మృగశిర నక్షత్రం 3, 4 పాదాలు, అర్ధ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పునర్వసు నక్షత్రం 1, 2, 3 పాదాల్లో జన్మించినటువంటి వారు ఈ యొక్క మిధున రాశి పరిధిలోకి వస్తారు. ఈ యొక్క మిధున రాశి వారికి అధిపతి బుధుడు. ఈ యొక్క రాశి వారికి మీ యొక్క జీవితంలో ఊహించినటువంటి భయంకరమైన ప్రమాదము అనేది ఎదురు కాబోతుంది. మీరు ఈ యొక్క ప్రమాదం నుండి తప్పించుకోవడానికి ఏం చేయాలి, అలాగే వీరి యొక్క జీవితంలో జరగేటువంటి భయంకరమైనటువంటి ప్రమాదం ఏంటి అసలు అనేటువంటి విషయాలను ఇప్పుడు ముందుగా ఈ యొక్క వీడియో ద్వారా వీరి యొక్క స్వభావాన్ని మనం ముందుగా తెలుసుకుందామండి. ఈ యొక్క రాశివారు బంధాలకు అనుబంధాలకు ఎక్కువగా ప్రాధాన్యతను ఇస్తూ ఉంటారు. అలాగే వీరు ఎవరిని కూడా ఎవరి నుండైనా కానీ సహాయాన్ని పొందితే వారిని జీవితంలో అసలు మర్చిపోరు. అలాగే జీవితంలోకి కొత్త పరిచయాలు ఎన్నైనా సరే పాత స్నేహితులను, పాత బంధువులను విడిచిపెట్టరు. అలాగే క్రమశిక్షణతో పాటు విజయాలను సాధించడానికి ప్రయత్నిస్తూనే ఉంటారు. అయితే వీరు ఏంటంటే వారి యొక్క అవకాశం అనేది చాలా ఎక్కువగానే వస్తూ ఉంటుందండి. ఇతరులను సులభంగా వీరికి గొడవలు అనేవి, తగాదులు అనేవి రెచ్చగొడుతూనే ఉంటారు. అలాగే కొన్ని సందర్భాల్లో ఈ యొక్క రాశి వారిని ఇతరులు వారి యొక్క అవసరాల కోసం ఉపయోగించుకుంటూ ఉంటారు. వీరికి వైద్య సాంకేతిక విద్యల్లో బాగా మక్కువ అనేది ఉంటుంది. ఇక ఈ యొక్క రాశి వారు ప్రస్తుతం గ్రహాల యొక్క ప్రతికూలతను చూసినట్లయితే వీరికి సమయంలో అనుకూలత అనేది అనుకూలత ఫలితాలు అలాగే ప్రతికూలత ఫలితాలు కూడా కనిపిస్తూ ఉన్నాయండి. ముఖ్యంగా రేపటి రోజున వీరి యొక్క జీవితంలో ఒక భయంకరమైన ప్రమాదం ఎదురయ్యేటువంటి అవకాశం అయితే కనిపిస్తుంది. కాబట్టి వీరి యొక్క జీవితంలో ఈ సమయంలో వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల్లో, విద్యా, వివాహ, కుటుంబ ఆరోగ్య, ఆర్థిక పరమైనటువంటి ఎటువంటి పరిస్థితులు అనేవి ఎదుర్కొంటూ ఉంటారు. అలాగే ఈ సమయంలో మీరు ఎటువంటి జాగ్రత్తలు అనేవి తీసుకోవాలి అనేటువంటి విషయాల గురించి కూడా ఇప్పుడు ఈ వీడియో ద్వారా ఇంకా వివరంగా తెలుసుకుందామండి. ఇక ఈ యొక్క రాశివారు వృత్తి, ఉద్యోగ, వ్యాపార పరంగా మిశ్రమైనటువంటి ఫలితాలను అయితే పొందుకోగలగబోతున్నారు రేపటి రోజున. ముఖ్యంగా వ్యాపార పరంగా ఊహించినటువంటి లాభాలు అయితే రానున్నాయండి. ఇక అలాగే వ్యాపారంలో చిన్న చిన్న సమస్యలు కూడా మీకు ఎదురయ్యేటువంటి అవకాశం కనిపిస్తుంది. ముఖ్యంగా భాగస్వామ్య వ్యాపారాలు చేసేటువంటి వారికి ఇటువంటి విషయాల్లో తగు జాగ్రత్తలు అయితే ఖచ్చితంగా తీసుకోవాలండి. ఈ యొక్క రాశివారు వ్యాపార భాగస్వామిని ఎంపిక చేసుకునే ముందుగానే తగినటువంటి జాగ్రత్తలు అయితే తీసుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే మీ యొక్క ప్రాణ స్నేహితులను లేదంటే మీ యొక్క భార్యను మీ యొక్క వ్యాపార భాగస్వామిగా చూసుకున్నట్లయితే అనుకోని సమస్యలు వచ్చేటువంటి అవకాశం అయితే ఉంది. ముఖ్యంగా మీ యొక్క భార్యతో కలిసి ఈ సమయంలో వ్యాపారం మీకు అంతగా కలిసి రాదండి. అంతేకాకుండా ఈ యొక్క వ్యాపార భాగస్వామ్యం వలన మీ యొక్క ప్రాణ స్నేహితులకు మీకు మధ్య చిన్న చిన్న గొడవలు వచ్చేటువంటి అవకాశం కూడా కనిపిస్తుంది. కాబట్టి వ్యాపార భాగస్వామ్య విషయంలో తగినటువంటి జాగ్రత్తలు అయితే ఖచ్చితంగా తీసుకోవాలి. అలాగే రియల్ ఎస్టేట్ రంగాల్లో ఉన్నటువంటి వారికి, ఇతర రంగాల్లో వ్యాపారాలు చేసుకునేటువంటి వారికి మిశ్రమైనటువంటి ఫలితాలు అయితే కనిపిస్తున్నాయి. ముఖ్యంగా ఈ యొక్క రాశి వారికి ఆదాయ పరంగా ఎటువంటి ఇబ్బందులు అనేవి ఉండవండి. కానీ వ్యాపారాల్లో చిన్న చిన్న ఇబ్బందులు తలెత్తేటువంటి అవకాశాలు అయితే ఉంటున్నాయి. కాబట్టి వ్యాపార పరంగా తగినటువంటి జాగ్రత్తలు అయితే ఖచ్చితంగా మీకు అవసరమండి. ఈ యొక్క రాశి వారికి వృత్తి ఉద్యోగ పరంగా మిశ్రమైనటువంటి ఫలితాలను అయితే పొందుకోబోతున్నారు రేపటి రోజున. ముఖ్యంగా ఈ సమయంలో చేతి వృత్తి ఉన్నటువంటి వారికి అనుకూలంగా ఉందండి. అయితే శ్రమ అనేది ఖచ్చితంగా మీకు అధికంగానే ఉండవలసి ఉంటుంది. అయితే ఉద్యోగస్తులకు ఉద్యోగ పరంగా మీరు పనిచేసే చోటు నుండి సంస్థల పరంగా శుభవార్తలు అయితే వినబోతున్నారు. అలాగే ప్రభుత్వ రంగాల్లో పనిచేసేటువంటి వంటి ఉద్యోగులకు ఈ యొక్క సమయంలో ప్రయాణాలు అధికంగా చేసేటువంటి అవకాశం అయితే ఎక్కువగా కనిపిస్తుంది. అలాగే ఉద్యోగంలో ఒత్తిడి అనేది ఈ సమయంలో ఎక్కువగా ఉంటుందండి. నూతన ఉద్యోగాల కోసం అన్వేషించేటువంటి వారికి ఈ సమయంలో అనుకూలంగా ఉంది. అలాగే విదేశాల్లో ఉద్యోగం కోసం ప్రయత్నించేటువంటి వారికి కూడా అన్ని ప్రయత్నాలు సఫలీకృతం అవుతాయి. అలాగే ఈ యొక్క రాశిలోని విద్యార్థులకు ఈ సమయం అంతా కూడా కొంత సవాళ్ళతో కూడుకొని ఉంటుందండి. ముఖ్యంగా వీరికి చదువుపై ఏకాగ్రత అనేది ఎక్కువగా ఉండదు. వింత వినోదాలు కార్యక్రమాలపై ఆసక్తి అనేది ఎక్కువగా చూపుతూ ఉంటారు. కాబట్టి ఈ సమయంలో విద్యార్థులు ఏకాగ్రతను పెంచుకోవడానికి ప్రయత్నించవలసి ఉంటుంది. అలాగే ఈ యొక్క రాశి విద్యార్థులు ఎవరైతే పోటీ పరీక్షల కోసం సిద్ధం అవ్వడానికి ప్రయత్నిస్తూ ఉన్నారో వారికి వారి యొక్క తల్లిదండ్రుల యొక్క అలాగే ఉపాధ్యాయుల యొక్క సహకారము అనేది పూర్తిగా లభించబోతుంది. అలాగే పోటీ పరీక్షల్లో విజయాన్ని అయితే ఖచ్చితంగా పొందుకోవడానికే ప్రయత్నిస్తారు. ఇక అయితే ఈ యొక్క రాశిలోని విద్యార్థులు కొన్నిసార్లు శ్రమ పడకుండా ఫలితాన్ని ఆశిస్తూ ఉంటారు. కాబట్టి వీరిపై వారి యొక్క తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు కొద్దిగా శ్రద్ధ అనేది వహించాలి. వీరికి ఏకాగ్రతను పెంచుకోవడానికి అలాగే విద్యాపరంగా ఎదురయ్యేటువంటి సమస్యలను, అడ్డంకులను అన్నిటినీ కూడా ఎదుర్కోవడానికి పాటించవలసినటువంటి పరిహారం గురించి కూడా ఇప్పుడు మనం తెలుసుకుందామండి. వీరు ప్రతి గురువారము కూడా దత్తాత్రేయ స్వామి వారి గుడికి వెళ్ళి 5 ఆవు నెయ్యి దీపాలను వెలిగించి దత్తాత్రేయ స్తోత్రాన్ని పఠించాలి. అలాగే పసుపు రంగు ప్రసాదాన్ని పంచిపెట్టాలి. ఇక అలాగే ప్రతిరోజు కూడా హయగ్రీవ సూత్రాన్ని అయితే మీరు పఠించండి. దీనివల్ల వీరికి ఏకాగ్రత అనేది ఎక్కువగా పెరుగుతుంది. అలాగే విద్య విషయంలో ఎదురయ్యేటువంటి అడ్డంకులు, ఇబ్బందులు అన్నీ కూడా తొలగిపోతాయి. ఇక వీరికి కుటుంబ పరంగా అనుకూలమైనటువంటి ఫలితాలు అయితే పొందుకోబోతున్నారండి రేపటి రోజున. వీరికి ప్రతి విషయంలోనూ కూడా కుటుంబం యొక్క పూర్తి సహాయ సహకారాలు అన్నీ కూడా లభిస్తాయి. ముఖ్యంగా సోదర వర్గం నుండి వీరికి సహాయం అనేది అందుతుంది. అలాగే బంధువులు, స్నేహితుల నుండి శుభకరమైనటువంటి ఆహ్వానాలు కూడా మీరు అందుకోబోతున్నారు. అంతేకాకుండా ఈ సమయంలో విందు వినోదాలకు బంధువులతో గడిపేటువంటి అవకాశం కూడా కనిపిస్తూ ఉంది. ఇక వీరికి ప్రేమ వ్యవహారాలు అంతగా కలిసి రావండి. కాబట్టి మీరు ప్రేమ వ్యవహారాలను దూరంగా ఉండడమే చాలా మంచిదండి. ఇక వివాహ పరంగా ఈ యొక్క రాశి వారు ఉత్తమమైనటువంటి ఫలితాలను అయితే పొందుకోబోతున్నారు. ఎప్పటి నుంచో వివాహం కోసం ఎదురు చూస్తూ ఉన్నటువంటి వారికి అయితే ఈ సమయంలో అనుకూలంగా మారనుందండి. వివాహ ప్రయత్నాలు ఫలించేటువంటి అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. అలాగే ఈ యొక్క రాశి వారికి వైవాహిక జీవితం అంతా కూడా బాగుంటుందండి. అయితే జీవిత భాగస్వామితో కలిసి వ్యాపారాలు చేయాలి అనేటువంటి ఆలోచన కూడా వీరికి అసలు మంచిది కాదు. ఈ యొక్క రాశి వారు ఏంటంటే వీరి యొక్క జీవిత భాగస్వామి నుండి అలాగే వారి యొక్క వైపు ఉండేటువంటి బంధువుల నుండి వ్యాపార పరంగా సహకారం అనేది లభిస్తుంది. రాజకీయ నాయకులకు, క్రీడాకారులకు కళాత్మకంగా ఎదురై ఈ యొక్క సమయంలో మీ యొక్క మిశ్రమైనటువంటి ఫలితాలను అయితే ఇవ్వబోతుందండి. ఇక మీరు అయితే చేపట్టేటువంటి పనుల్లో ఆటంకాలు ఏర్పడినప్పుడు కూడా ధైర్యంగా ముందుకు వెళ్ళేటువంటి విజయాన్ని అయితే ఖచ్చితంగా సాధించుకోగలుగుతారు. అలాగే ఈ యొక్క రాశివారు ఆరోగ్యపరంగా చిన్న చిన్న ఇబ్బందులు అయ్యేటువంటి అవకాశం అయితే కనిపిస్తూ ఉందండి. తీవ్రమైనటువంటి ఆరోగ్య సమస్యలు అనేవి ఉండవు. కానీ జలుబు, గొంతు నొప్పి, చిన్న చిన్న సమస్యలు అయితే వీరికి ఇబ్బందులు పెడుతూ ఉంటాయి. కాబట్టి మీరు తగినటువంటి జాగ్రత్తలు అయితే ఖచ్చితంగా తీసుకోవాలి. ఇక అదేవిధంగా ఆర్థిక పరంగా ఈ యొక్క సమస్యలు వీరికి అనుకూలంగా ఉన్నప్పటికీ కూడా ధనం ఎంత ఉన్నప్పటికీ కూడా ఖర్చు అనేది వీరికి అధికంగానే ఉంటుంది. కాబట్టి ఇట్టి విషయంలో మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే ఈ యొక్క రాశివారు మీ యొక్క జీవితంలో రానున్న 5 రోజుల్లో ఒక భయంకరమైనటువంటి ప్రమాదాన్ని అయితే ఎదుర్కోబోతున్నారండి. ఆ యొక్క ప్రమాదం ఏ విధంగా సంభవించేటువంటి అవకాశం ఉందో కూడా ఇప్పుడు తెలుసుకుందాం. ఇక ఈ యొక్క రాశివారు ఏంటంటే ఈ సమయంలో ఎక్కువగా ప్రయాణాలు చేసేటువంటి అవకాశం అయితే ఉంది. కాబట్టి ప్రయాణ విషయంలో తగినటువంటి జాగ్రత్తలు అయితే ఖచ్చితంగా మీరు తీసుకోవాల్సి ఉంటుందండి. ముఖ్యంగా రాత్రి సమయంలో ప్రయాణాలు చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ప్రయాణ సమయంలో అంటే ప్రయాణాల వల్ల మీరు చిన్న చిన్న ప్రమాదాలు జరిగేటువంటి అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. అయితే ముఖ్యంగా వీరు అపరిచిత వ్యక్తుల వలన భయంకరమైనటువంటి ప్రమాదాలు గురయ్యేటువంటి అవకాశం కనిపిస్తూ ఉంది. వీరికి ప్రయాణంలో కానివ్వండి, లేదంటే వ్యాపారం ద్వారా, లేదంటే ఉద్యోగం ద్వారా, వీరు పనిచేసే చోటు నుండి సంస్థల ద్వారా ఏదో ఒక విధంగా అపరిచిత వ్యక్తుల వల్ల పరిచయము అనేది ఈ సమయంలో జరిగేటువంటి అవకాశం అయితే కనిపిస్తూ ఉందండి. కాబట్టి ఈ సమయంలో మీకు అపరిచితుల వ్యక్తుల వల్ల జాగ్రత్తగా ఉండవలసి ఉంటుంది. ఎందుకంటే వీరి వల్ల మీకు తెలియకుండానే మీరు ప్రమాదంలో పడేటువంటి అవకాశం ఉంటుంది.
అలాగే ఆన్లైన్లో పరిచయమైనటువంటి వ్యక్తుల వల్ల కూడా మీరు అధికంగా ధనాన్ని అయితే నష్టపోయేటువంటి అవకాశం కూడా కనిపిస్తూ ఉంది. ముఖ్యంగా ప్రయాణాల్లో పరిచయమైనటువంటి అపరిచిత వ్యక్తుల వల్ల మీరు భయంకరమైనటువంటి ప్రమాదాలకు గురయ్యేటువంటి అవకాశం కనిపిస్తూ ఉంది. కాబట్టి ఇట్టి విషయంలో మీరు చాలా జాగ్రత్తలను అయితే పాటించవలసి ఉంటుంది. ఇక అయితే ఈ యొక్క రాశివారు ప్రమాదం నుండి తప్పించుకోవడానికి పాటించవలసినటువంటి పరిహార విషయానికి వస్తే మీరు అయితే ప్రతి శనివారము కూడా రావి చెట్టు దగ్గర 108 ప్రదక్షిణలు చేసి అలాగే రావి చెంబులో నీళ్లను చెట్టుకు పోసి అక్కడే కూర్చుని విష్ణు సహస్రనామాన్ని అయితే పఠించండి. అలాగే ప్రతి శుక్రవారము కూడా దుర్గామాత గుడికి వెళ్ళి పసుపు రంగులో ఉన్నటువంటి ప్రసాదము, మిఠాయి కానీ, శనగలు కానీ, పప్పులు కానీ ఇలా పంచిపెడుతూ ఉండండి. అలాగే ప్రతిరోజు కూడా సూర్య నమస్కారము అనేది చేసుకోండి. ఆదిత్య హృదయానికి ఆదిత్య సూత్రాన్ని అయితే పఠించు ఉండండి. ఈ విధమైనటువంటి పరిహారాలను పాటించడం వల్ల మీకు రానున్నటువంటి 24 గంటల్లో ఏర్పడేటువంటి ప్రమాదాల నుండి అయితే ఖచ్చితంగా బయటపడి తప్పించుకోగలుగుతారు. సో చూసారు కదండి, రాబోయేటువంటి 24 గంటల్లో ఈ యొక్క రాశి వారి మీ యొక్క జీవితంలో ఏర్పడేటువంటి భయంకరమైనటువంటి ప్రమాదం ఏ విధంగా ఏర్పడుతుంది, అలాగే ఆ యొక్క ప్రమాదం నుండి మీరు ఏ విధంగా తప్పించుకోవాలి, పాటించవలసినటువంటి నియమాలు, పాటించవలసినటువంటి పరిహారాలు ఈ వీడియో ద్వారా మీకు వివరంగా అర్థమయ్యాయి అనుకుంటున్నాము.